Mahila lokaనికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. తిరుపావైలో ముప్పై పాశ్రాన్ని ఈరోజు పూర్తి చేసుకున్నాం. మరి ఈరోజు భోగి గోదా కళ్యాణాన్ని నిర్వహించడం అనేది మనకు ఆ సాంప్రదాయంగా వస్తుంది. అయితే మనకు అసలు godakalyanam ఎప్పుడు జరిగింది, మరి ఈరోజు ఎందుకు గోదా కళ్యాణాన్ని నిర్వహిస్తాము అనేది మనము తెలుసుకుందాం. మరి గోదా కళ్యాణము ఏ విధంగా జరగాలి, జరుగుతుంది అనేది ఆ ఆండాళ్ తల్లి కలగన్నదట. దాన్నే గో వారణం ఆయిరం అంటారు. అయితే దాంట్లో అవి ఏ విధంగా కలగన్నదో ఆ విధంగానే వివాహం జరిగింది అని చెప్తారు. అయితే ఇవన్నీ విషయాలను మనము చక్కగా ఈరోజు విని ఆనందించాలి. అదేవిధంగా వాటిని గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ మన దేవాలయాలలో జరిగే గోదా కళ్యాణాన్ని చూసి ఆనందపడాలి. అలా ఎవరైతే ఆనందపడతారో వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వివాహాలు కాని కారికి వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది. ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని ఆ గోదాదేవి చక్కగా మనకు మంగళాశాసనం చేసింది ఈ పాశ్రం ద్వారా. కాబట్టి అందరం ఆ విషయాలన్నీ ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి అందరూ చక్కగా వినండి. ఆ గోదాదేవి యొక్క మంగళాశాసనాలను పొందండి. అయితే గోదాదేవి విష్ణు చిత్తుల వారికి తులసీవనంలో దొరికింది. ఆమె అతని భక్తి భావాన్ని తోనే ఈమె పెరిగింది. ఉగ్గుపాలతోనే రంగరించారు. రంగరించి ఆమెకు అందించారు విష్ణు భక్తిని. అటు ఆ విధంగా పెరిగిన గోదాదేవి ఆ కృష్ణుణ్ణే వివాహం చేసుకోవాలి, భర్తగా పొందాలి అని కోరుకున్నది. అయితే దానికోసమే ఈ తిరుప్పాయి తిరుప్పావై వ్రతాన్ని చేసింది. రేపల్లెలో ఆ వాళ్ళు ఏ విధంగా అయితే కాత్యాయని వ్రతం చేసి కృష్ణుణ్ణి పొందారో తెలుసుకుని నన్ను కూడా ఒక వ్రతం చేసి ఆ గోపికల వలె ఆ శ్రీరంగనాథుణ్ణి పొందాలి భర్తగా అని కోరుకున్నది. ఆ విధంగానే మనకు ఈ తిరుప్పావై పాసురాలను రచించింది. ఆమె భక్తితోని ఆ కృష్ణుణ్ణి ఏ విధంగా చేరుకోవాలి అనేది మార్గాన్ని తెలిపింది. మనం అందరము వాటిని పాసురాలను చదువుతూ ఆచరిస్తూ ఉన్నాము. తర్వాత ఈ భోగి అంటే ఆమె ఎప్పుడైతే ఆ పర పరమాత్మ అనుభవాన్ని పొందిందో ఆ రోజే అంటే ఆ వైభోగం, ఆ పరమాత్మతో చేరడమే వైభోగము అంటాము. కాబట్టి అటువంటి వైభోగాన్ని అనుభవించింది ఈరోజు. ఆ ఆ పాయసాన్ని ఆరగించారు పరమాత్మతో కలిసి. కాబట్టి దీనికి భోగి అని పేరు వచ్చిందనమాట. ఈరోజు మనం భోగి అంటాం. ఆమె అనుభవించింది ఈరోజే కాబట్టి, ఈరోజే పరమాళం చేరింది కాబట్టి మనం కళ్యాణం నిర్వహిస్తుంటాం. కానీ నిజానికి శ్రీరంగనాథుణ్ణి ఆమె వరించింది. అయితే ఆ శ్రీరంగనాథుడితోని వివాహము అనేది ఇప్పుడు జరగలేదు. పాల్గొన మాసంలో పంగుని ఉత్సవం అని చేస్తారు, అప్పుడు జరిగింది అది. అయితే ఈ తిరుప్పావై పాసురాలు రచించినప్పుడు ఆమె కల ఆయన గోదాదేవి వేసుకుని ఇచ్చిన మాలలను స్వీకరించాడు. తను కూడా తనకు చాలా ఇష్టము అని తెలియజేసిండు. కానీ వివాహం చేసుకోవడానికి వస్తా అన్నాడు కానీ రాలేదు. అయితే గోదాదేవి ఏం చేసింది అంటే ఆ విరహ బాధను, తన ప్రేమను వ్యక్తం చేస్తూ నూట నలభై మూడు పాశురాలను రచించింది తిరుప్పావై తర్వాత. వాటిలో తన ఆవేశాన్ని, ప్రేమను, విరహాన్ని అన్నిటిని వ్యక్తం చేస్తూ పది పది పాశురాలుగా రచించింది. మరి అదేవిధంగా ఏం చేసిందంటే తను దూతలుగా కోయిలలను, మబ్బులను అన్నిటినీ కూడా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి చెప్పండే నా గురించి అని ఆమె దూతలనుగా మేఘ సందేశాలను పంపించింది. అవన్నీ కూడా మనకు ఆ పాశురాలలో తెలుస్తుందన్నమాట. అయితే అదేవిధంగా ఆ పాశురాలలో ఏం రచ రాసిందంటే, తను చాలా చిక్కిపోయిందట. ఈ విధంగా కొన్ని రోజులకు ఇంకా స్వామి రావట్లేదు నన్ను తోడుకుని వెళ్ళడానికి అని ఆమె బాధపడుతూ ఆహారం తినడం కూడా మానేసిందట. ఎప్పుడూ నిరంతరం ఆ ధ్యానంలో ఉండడము, స్నేహితులు వచ్చినా మాట్లాడకుండా ఉండడము, తనది తానే అంతరాత్మతో మాట్లాడుకుంటూ ఆ విధంగా గడపడము చూసి పాపం విష్ణు చిత్తుల వారు కూడా తట్టుకోలేకపోయినట. ఆమె ఇంకా చాలా చిక్కి శల్యమైపోతూ ఉందట. అది గమనించిన రంగనాథుడు ఆమెకు కలలో కనిపించాడట. నేను ఇలా వస్తున్నాను, నిన్ను పాణిగ్రహణం చేసుకుంటాను అని ఆమెకు కలలో కనిపించి చెప్పాడట. అదేవిధంగా విష్ణు చిత్తుల వారికి కూడా కలలో కనిపించి ఈ విధంగా నువ్వు రంగనాథ స్వామి ఆలయానికి గోదాదేవిని తీసుకురావాల్సింది అని కూడా చెప్పాడట. అయితే ఆమె కన్న కల ఏ విధంగా కన్నదో దాన్ని అన్నిటినీ కూడా పాశురాల రూపంలో రాసిందనమాట. వాటినే వారణ వాయిరం అంటాం. అంటే వేయి ఏనుగులతోని స్వామి శ్రీవిల్లిపుత్తూరుకు వేంచేశారు అని అందులో రాసుకుందనమాట. అయితే మన వివాహ తంతు ఏ విధంగా ఉంటుందో అదంతా ఏ విధంగా జరిగిందని ఈమె కలగన్నదో అదంతా రాసుకున్నదనమాట. ఏమని అంటే అన్ని జరపడం అనేది సాంప్రదాయంగా వచ్చింది. అయితే మనకు శ్రీరంగంలో మాత్రం ఫాల్గుణ మాసంలో మరే ఒకసారి వివాహం అనేది జరుగుతుంది. అయితే ఆమె తెలిపిన దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ స్వామి ఏ విధంగా ఆమె కలలో కనిపించాడో అదంతా ఆమె కోయిలలతోని తన ప్రియ సఖులతోని అందరితోని చెప్తూ ఉన్నట్టుగా ఉంటాయన్నమాట ఆ పాశురాలు. అయితే ఆ స్వామి అట శ్రీరంగం నుండి వస్తూ ఉన్నాడట. వేయి ఏనుగులతోని గోపాల బాలురందరూ వెంట రాగా ఆ ఏనుగుల సమూహము, మేళ తాళాలు, మృదంగాలు అన్నీ ఆ మంగళ వాయిద్యాలతోని వస్తూ ఉంటే ఈ శ్రీవిల్లిపుత్తూరులోనేమో అన్నీ తోరణాలు కట్టారట. పోక చెట్లు గుత్తులు గుత్తులుగా పోకలు వేళ్లాడుతూ ఉన్నాయట. తోరణాలను కట్టారట. వాళ్ళు విష్ణు చిత్తుల వారు వారిని స్వాగతించడానికి ఏర్పాట్లన్నీ చేసిండ్రట. ఆడపెల్లి వాళ్ళు కదా ఎదుర్కోళ్ళు.
జరుగుతాయి. ఆ విధంగా వచ్చే వాళ్ళకి బంగారు కలశాలతోని ఎదురేగి వారిని ఆహ్వానిస్తున్నారట. మంగళ దీపాలతోని ఆడవాళ్ళందరూ కూడా స్వాగతం వచనాలు పలుకుతూ ఉన్నారు. వేదోక్తంగా మంత్రాలు వినిపిస్తున్నాయి. ఆ విధంగా ఆ స్వామిని స్వాగతించారు అందరూ కూడా. అట్లా తీసుకొచ్చి వాళ్ళను, వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి ఆ స్వామిని విశ్రమింపజేశారట అక్కడ ఆ పందిళ్ళు వేసి. అక్కడ విశ్రమించిన తర్వాత విడిదింటికి చేర్చారట. మరి వీరి వివాహము గోదారంగనాథుల వివాహం అని సకల దేవతలు, ఇంద్రాది దేవతలు మరియు ఆ దుర్గాదేవి, నారాయణి, నారాయణి యొక్క సోదరి నారాయణి కూడా వచ్చిందట. వచ్చి అప్పుడు పట్టు వస్త్రాలు తీసుకొచ్చి పూల హారాలు తీసుకొచ్చి గోదాదేవిని అలంకరించిందట. అలంకరించి పూలమాలతోని ఆమెను అలంకరించిందట, ఆశీర్వదించిందట. ఆడపడుచు కదండి, అందుకని. ఆ విధంగా సకల దేవతలు వచ్చి ఉన్నారట ఆ విడిదింట్లో. అయితే తెల్లవారి ఇంకా పరిణయం, పరిణయం ఏ విధంగా జరుగుతుంది చెప్పండి. మనకు ఎదుర్కోళ్ళు అలంకరించడము, పూలహారాలు మార్చుకోవడం, దండలు మార్చుకోవడం జరిగిందే, ఈ విధంగా నేను కలగన్నాను అని చెప్తూ ఉంది. మరి ఆ తెర వేస్తారు, తెర కడతారు కదా మధ్యలో జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఆ తెర కట్టారట. ఆ అమ్మవారి తల మీద జీలకర్ర బెల్లాన్ని ఉంచాడట రంగనాథ స్వామి. మరి ఈమె కూడా ఆ స్వామి తల మీద తామర పువ్వు లాంటి చేతులతోని చక్కగా ఆ స్వామి దాన్ని శిరస్సు పైన ఉంచాడు. ఆ చేతిని, కుడి చేతిని పట్టుకున్నాడట. పాణిగ్రహణం చేశాడే ఆ స్వామి అని వేదోక్త మంత్రాల నడుమ ఆ వాయిద్యాల నడుమ స్వామి ఆ నా చేతిని పట్టుకుని ఆ మండపంలో ఆ హోమగుండం చుట్టూ తిరుగుతాడు. సప్తపది అంటారు దాన్ని. ఆ విధంగా తిరిగాము. మరి అక్కడ ఏం చేస్తారు, సన్నగల్లు అంటారు. ఆ సాన ఉంటుంది, ఆ సాన మీద కాలు పెట్టి ఒత్తుతారు ఒకరి కాలుతోని ఒకరు. ఎందుకట అంటే ఎప్పుడైనా జీవితంలో ఎదురయ్యే ఎటువంటి సంఘటనలైనా ఎదుర్కొని చక్కగా రాయిలాగా గట్టిగా స్థిరంగా నిలబడాలి దాంపత్యము అనేదానికి చిహ్నంగా ఆ విధంగా పాద పీడనం చేస్తారు. ఆ విధంగా పాద పీడనం చేయించారట అర్చకులు.
మరి అది చేసిండ్రు. మరి తన తామర పువ్వు రేకుల్లాగా ఉన్న తన ఎర్రని చేతులతోని తన అందరూ ఆ స్వామి యొక్క పాదాలను పట్టుకుంటారు కదా, స్వామి ఏమో నా పాదాన్ని పట్టుకుని మట్టెలను తొడిగాడు. మంగళసూత్రాన్ని ఆ తామర పువ్వు లాంటి ఆ చేతులతోని చక్కగా మంగళసూత్రాన్ని కట్ట కట్టాడు అని నేను కలగన్నానే అని తన చెల్లులకు చెప్పిందనమాట. ఆ విధంగా వాళ్ళ యొక్క పాణిగ్రహణం జరిగింది అని తెలియజేసింది తను కలగన్న విషయాలన్నీ కూడా. ఆ స్వామి మరి జన్మ ఏడేడు జన్మలకు నువ్వే నాకు పతిగా ఉండాలి, ఈ బంధం ఈ విధంగానే ఉండాలని కోరుకుందట. ఎన్ని జన్మలెత్తినా నువ్వే నాకు భర్తగా రావాలి అని. అయితే మరి ప్రపన్నులైన వాళ్ళు జన్మ వద్దు, జన్మరాహిత్యం కావాలంటారు కదా. మరి గోదాదేవి ఎందుకు కోరుకుంది అంటే, స్వామితో ఉన్నప్పుడు ఎక్కడుంటే ఏముంది, ఎక్కడైనా అది పరమపదంతో వైకుంఠంతో సమానం కదా. కాబట్టి ఏడేడు జన్మలకు ఇదే బంధం ఉండాలి నాకెప్పుడూ కూడా అని అని కోరుకున్నది. కాబట్టి ఆ విధంగా అనుగ్రహించాడు రంగనాథస్వామి. ఆ లక్ష్మీదేవి నీలాదేవి ఏ విధంగా అనపాయినగా ఎప్పుడు కలిసి ఉంటుందో ఆ విధమైన స్థానాన్ని పొందింది గోదాదేవి కూడా. మరి అలా స్వామితో కలిసి ఉన్నప్పుడు స్వామితోనే జన్మ తీసుకోవడము, స్వామితోనే నిరంతరం కలిసి ఉన్నప్పుడు తను ఎక్కడ ఉన్నా కూడా దానికి తేడా ఉండదు కదా తన అదృష్టానికి, తన భాగ్యానికి. కాబట్టి ఆమె జన్మలు జన్మ జన్మలకు అని కోరుకున్నదట. ఆ సప్తపది అనేది అదే, ఏడు జన్మలు కూడా ఈ విధంగానే మనము కలిసి ఉండాలి అనేదానికి చిహ్నంగా సప్తపదిని ఏర్పాటు చేశారు. దాన్ని ప్రదక్షిణలు చేయించారు, కొంగులు ముడివేశారు స్వయంగా విష్ణు చిత్తుల వారు. ఆ విధంగా వివాహం జరిగిందనమాట. అయితే ఆ కలలో ఈమె ఏ విధంగా కలగన్నదో అంత వైభవంగా ఆ పరిణయం జరిగింది నిజానికి కూడా. అయితే అది పాల్గొన మాసంలో జరిగిందనమాట. ఆ పాల్గొన మాసంలో అప్పుడు శ్రీరంగనాథుడు విష్ణు చిత్తుల వారి కలలో కనిపించి, మీరు గోదాదేవిని ఇక్కడ సాంప్రదాయంగా మీరు తీసుకురావాల్సింది రంగ శ్రీరంగానికి, నేను వివాహం చేసుకోవడాన్ని కోరుకుంటున్నానని చెప్పారట.
అప్పుడు వారి యొక్క రాజు ఆ ఏర్పాట్లన్నీ చేసి చాలా గొప్పగా అమ్మవారిని పల్లకీలో శ్రీరంగానికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ అర్చకులందరూ కూడా శ్రీరంగనాథ స్వామి చెప్పిన రీతిలో అమ్మవారిని సాంప్రదాయంగా ఆహ్వానించి వివాహాన్ని జరిపించారనమాట. ఆ జరిపించిన తర్వాత అప్పుడు ఆ అమ్మవారిని ఆ రంగ్ శ్రీరంగనాథుని యొక్క గర్భాలయంలోకి అంటే మూల విరాట్ దగ్గరికి చేర్చిండ్రు. చేర్చిన వెంటనే ఆ స్వామి తనలో అంతర్ధానం చేసుకున్నారు ఆ గోదాదేవిని అని మనకు ఇప్పటికీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా వీరి యొక్క పరిణయం అనేది జరిగింది, వివాహము. అది తను కలగన్న విధంగా, కలలో ఏ విధంగా అయితే శ్రీరంగనాథుడు శ్రీవెల్లిపుత్తూరుకు వచ్చి జరిగిందో ఆ విధంగానే ఈమె అక్కడికి వెళ్ళడము, అక్కడ వివాహం జరగడము అనేది మనము చరిత్ర ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. కాబట్టి దీన్ని అంతా మనము మానసికంగా దర్శించుకుని ఇప్పుడు ఇక్కడ జరిగే దేవాలయాలలో మనము ఏదైతే గోదా కళ్యాణి కళ్యాణాన్ని నిర్వహిస్తామో దాన్ని దర్శించి వారి యొక్క ఆనందించి ఆశీర్వాదాలను తీసుకున్నట్టయితే మనకు ఆ గోదా రంగనాయకుల యొక్క మంగళాశాసనం లభించినట్టు. కాబట్టి మన అందరి కోరికలు ఈడేరుతాయి అని. ఎవరు వివాహం జరగని వాళ్ళు వివాహం కోసం వెళ్తే వారికి వివాహాలు జరుగుతాయి. చక్కగా గోదా రంగనాయకుల వల్లే అన్యోన్య దాంపత్యాన్ని పొందుతారు వాళ్ళు. సంతానం కావాలనుకున్న వాళ్ళకు సంతానం, ఐశ్వర్యం కావాలనుకున్న వాళ్ళకు ఐశ్వర్యం, సకల కోరికలు ఎవరెవరు ఏ విధంగా కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయని మనకు స్వయంగా ఆ ఆండాళ్ తల్లి మంగళాశాసనం చేసింది. కాబట్టి అందరూ ఆ విధంగా వెళ్ళి దర్శించుకోండి, లేదా మానసికంగా ఇది విని స్మరించుకున్నట్టయితే మనకు ఆ భాగ్యం కలుగుతుంది అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని నేను కోరుకుంటూ అందరికీ మరొకసారి భోగి పండుగ శుభాకాంక్షలు, అదేవిధంగా ఆశీస్సులు, భోగి పండుగ సంక్రాంతి శుభాకాంక్షలు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.